వాక్యము మేలుకొలుపు మాట wakeupword కొరకై ప్రభువైన యేసుక్రీస్తు నామంలో పరిశుద్ధ ప్రియులందరికీ హృదయపూర్వక వందనాలు తెలియచేస్తున్నాను. ఈ దిన వాక్య భాగము 92వ కీర్తన 12వ వచనం. 92వ కీర్తన 12వ వచనం. నీతిమంతులు ఖర్జూర వృక్షము వలె మొవ్వ వేయుదురు, లెబానోను మీద దేవదారు వృక్షము వలె వారు ఎదుగుదురు. ఈ వచనంలో రెండు గొప్ప మాటలు కనబడుతున్నాయి. మొట్టమొదటిది, వారు మొవ్వ వేయుదురు. మొవ్వ అనేది విశ్వాసి యొక్క జీవితంలో ఒక గొప్ప అభివృద్ధిగా కనబడుతుంది. కొన్ని చెట్లు మనం చూసినట్లయితే అరటి చెట్లు కానీ, ఇలాంటి ఖర్జూర చెట్లు కానీ, అవి ఎంతో మొట్టమొదటిగా ఒక సన్న చిన్న పిలకల్లాగా కనబడతాయి. ఇవి చాలా బలహీనమైనవి, ఇవి ఎందుకు పనికిరావు అని అనుకుంటూ ఉండగానే, చూస్తూ ఉండగానే వాటికి ప్రతిరోజు మొవ్వలు అవి వేస్తాయి. కాబట్టి ఆ బలహీనమైనవి బలముగా తయారవుతాయి. రెండవదిగా చూస్తే అవి మొదట్లో చాలా చిన్నవిగా కనబడతాయి. కానీ నిదానంగా చూస్తే అవి ఎంతో ఎత్తుగా కనబడతాయి. విశ్వాస జీవితం కూడా ఇంతే. ఈరోజు నువ్వు బలహీనంగా కనపడవచ్చు, అందరికంటే బలము లేని వ్యక్తిగా నువ్వు ఉన్నావేమో. నీ ఆఫీసులో, నీ ఇంట్లో, నీ ఉద్యోగంలో, నీ సంఘములో అందరికంటే తక్కువవాడుగా ఉన్నావేమో, అవమానించబడుతున్నావేమో, నిందించబడుతున్నావేమో, ఎగతాళి చేయబడుతున్నావేమో, ఒకవేళ రకరకాల మాటలు అనిపించుకుంటున్నావేమో. ప్రియుడా, సహోదరి, నువ్వు బలహీనంగా ఉన్నా ఒక దినాన నువ్వు మొవ్వ వేస్తూ ఉంటావు. నీ శత్రువులు, నీ విరోధులు చూస్తూ ఉండగానే నువ్వు మొవ్వ వేస్తూ ఉంటావు, అభివృద్ధి చెందుతూ ఉంటావు. అంతేకాదు, నువ్వు ఎదుగుతావు. ఇప్పుడు ఉన్న నీ సహోదరుల కంటే నీ తల ఎత్తుగా ఎత్తబడుతుంది. అందుకని ఇది ఎవరి అనుభవం అంటే నీతిమంతుల అనుభవము. దేవుడు ఎంత గొప్పవాడంటే రోమా 3:24లో మనకు అనుగ్రహించిన ఆ మాట, యేసుక్రీస్తు యేసునందలి ఆ విమోచన ద్వారా, కృప ద్వారా దేవుడు మనల్ని ఉచితంగా నీతిమంతులుగా తీర్చాడు.
దేవుడు మన పాప జీవితాన్ని మార్చటానికి ఆయన ఎలాంటి రుసుము తీసుకోలేదు. మన పాత బతుకును మార్చి గొప్ప నీతిమంతుడు అనే ఆ గొప్ప హోదాను ఘనతనివ్వటానికి ఆయన ఎలాంటి క్రయము మనల్ని చెల్లించమనలేదు. ఉచితంగా ఈ రోజున దేవుడు నిన్ను నన్ను నీతిమంతులుగా చేశారు. అసలు నీతిమంతులు అంటే ఎవరు? నీతిమంతుల యొక్క అనుభవం అంటే వారు నిందించబడతా ఉంటారు, వారు అవమానపరచబడతా ఉంటారు, వారు కొన్నిసార్లు కృంగిపోతూ ఉంటారు. ఈ లోకంలో శ్రమలు వచ్చేది నీతిమంతులకే. ఈరోజు నువ్వు ఇంత శ్రమ పడుతున్నావంటే నీ శ్రమను బట్టి నువ్వు బాధపడొద్దు, కానీ నువ్వు నీతిమంతుడుగా ఉన్నావు, దాన్ని బట్టి సంతోషించు. నువ్వు అవమానపరచబడుతున్నావంటే, హేళన చేయబడుతున్నావంటే దిగులు పడొద్దు, నువ్వు నీతిమంతుడిగా ఉన్నావు. నీతిమంతులకు ఎన్నో కష్టాలు, ఎన్నో బాధలు ఆది నుంచి ఈరోజు నీకు మాత్రమే కాదు, నీలాగా శ్రమ పడుతున్న దేవుని బిడ్డలు అనేకులు ఉన్నారు. ఆది నుంచి కూడా మనం చూస్తే గొప్ప గొప్ప భక్తులు, నీతిమంతులు ఎంతో మరి లోకస్తుల యొక్క ఆ అన్యాయపు ప్రవర్తనకు వారు నొచ్చుకుంటూ వచ్చారు, బాధపడుతూ వచ్చారు. అయినప్పటికీ కూడా నీతిమంతులను దేవుడు విడవడు. కాబట్టి ఈ అధ్యాయం అంతా చూస్తే రకరకాలైన ప్రజలున్నారు, భక్తిహీనులు ఉన్నారు, చెడు పనులు చేయవారున్నారు, చెడ్డవారున్నారు, దేవునికి శత్రువులున్నారు, ఇంకా భక్తిహీనులు రకరకాలైన ప్రజలున్నారు. అయితే వారి యొక్క అభివృద్ధి అది కొద్ది రోజులే. ఈ మొవ్వ అనేది నీతిమంతుల అనుభవం అయితే, భక్తిహీనుల అనుభవం ఏంటంటే వారు వెంట వెంటనే ఫలించేవారుగా ఉంటారు. వారి అభివృద్ధి త్వరగా కనబడుతుంది. దాన్ని బట్టి నువ్వు కృంగిపోవద్దు. చాలాసార్లు అనుకుంటావు, నేను ఇంత భక్తిగా ఉన్నా, నేను ఇంత విశ్వాసంగా ఉన్నా, నేను ఇంత ప్రార్థన చేసుకుంటున్నా, ఎందుకు నాకే ఇలాంటి శ్రమలు కలుగుతున్నాయి? వారు భక్తిహీనులు, వారు ఎగతాళి చేసేవారు, వారు దేవుణ్ణి అవమానపరిచేవారు, వారు ప్రార్థన చేయరు, ఎందుకు వారు ఇంత ఎదుగుతున్నారు, ఎందుకు అభివృద్ధి చెందుతున్నారు, ఎందుకు వారిదే పైచేయి అవుతుంది అని నువ్వు అనేకసార్లు అనుకుంటావు. కానీ ప్రియులారా, భక్తిహీనులకు కలిగే సంతోషం అది నిమిషం మాత్రమే. వారికి కలిగే విజయం అది కొద్ది రోజులే. ఈ రోజున ఉన్న వారి యొక్క ఘనత, గర్వము దేవుడు తీసివేసే రోజు వస్తుంది. కానీ నీతిమంతులు అలా కాదు. చిన్న స్థితి నుంచి పెద్ద స్థితికి వారు ఎదిగేవారుగా ఉంటున్నారు. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో నీతిమంతుల అనుభవంలో ఉండి నిందించబడుతూ, అవమానపరచబడుతూ, కృంగిపోతూ అనేక మాటలు అనిపించుకో ఉంటున్న ప్రియ సహోదరుడా, సహోదరి, నిన్ను చూసి ఎన్నో మాటలు అంటున్నారేమో. నువ్వు ఆ పని చేయలేవు, నువ్వు బ్రతకలేవు, నువ్వు సేవ చేయలేవు అంటున్నారేమో. నీ బిడ్డల్ని పోషించలేవు, వారి పెళ్లి చేయలేవు అని నిన్ను అనేక రకాలుగా అంటున్నారేమో. గుర్తుపెట్టుకో, నువ్వు నీతిమంతుడవు.
అది నీకు తెలుసు, దేవునికి తెలుసు. కాబట్టి ఈ నీతిమంతుల యొక్క అనుభవంలో దేవుడు ఈ లోకంలో ఎవ్వరికీ ఇవ్వని 7 రకాలైన ఆత్మీయ ఆశీర్వాదాలు ఇందులో కనబడుతున్నాయి. మొట్టమొదటిగా మనం చూసినట్లయితే 12వ వచనం, నీతిమంతులనే అనుభవంలో వారు ఖర్జూర వృక్షము వలె మొవ్వ వేయుదురు. మొట్టమొదట మొవ్వ వేసే అనుభవంలో వారు ఉంటారు. ఈ మొవ్వ అనేది ఎంతో నిన్ను బలపరిచేదిగా, నిన్ను వృద్ధిపరిచేదిగా, నీ జీవితాన్ని విస్తరించేదిగా కనబడుతుంది. మొవ్వ ఒకదాని మీద ఒక మొవ్వ, అలాగ నీ జీవితాన్ని దేవుడు ఎంతో బలపరుస్తాడు. ఇది మొట్టమొదటి అనుభవము. రెండోది మనం చూసినట్లయితే లెబానోను మీది దేవదారు వృక్షము వలె వారు ఎదుగుదురు. మొట్టమొదట వారు మొవ్వ వేయుదురు, రెండోది ఎదుగుదురు. ఈ ఎదగటం కూడా దేవుడు ఏదో ఒక మామూలు చెట్టుతో పోల్చట్లేదు, కానీ లెబానోను మీది దేవదారు వృక్షం. ఎంత గొప్ప మాట! లెబానోనే ఎత్తైనదైతే ఆ లెబానోను మీద ఆ దేవదారు అంత ఉన్నతమైన ఎత్తులోకి దేవుడు తీసుకెళ్లేవాడుగా ఉంటున్నాడు. దేవదారు వృక్షము వలె. ఇది రెండవది. మూడవది చూస్తే 13వ వచనం, యెహోవా మందిరములో నాటబడిన వారు, వారు మొవ్వ వేసేవారు. రెండవది వారు ఎదిగేవారు, మూడవది వారు నాటబడిన వారు. ఈ దినాన నిన్ను తీసేయాలని, నీ జీవితాన్ని మరి అవతలకి పెల్లగించాలని మనుషులు ఎన్ని రకాలుగా అనుకున్నా నువ్వు ఎక్కడ నాటబడ్డావంటే దేవుని మందిరంలో నాటబడ్డావు. ఏ వ్యక్తి అయినా నిన్ను పెల్లగించాలంటే దేవుని మందిరానికి వచ్చి దేవుని మందిరాన్ని తీసినప్పుడే నిన్ను పెల్లగించగలడు. అంటే నిన్ను ఏ వ్యక్తి కూడా పెల్లగించలేడు, ఏ వ్యక్తి నిన్ను తీసివేయలేడు, నిన్ను గద్దించగలడు, నిన్ను భయపెట్టగలడు. ఎందుకు నిన్నేం చేయలేడంటే నువ్వు దేవుని మందిరంలో నాటబడ్డావు. ఇది మూడవది, వారు నాటబడిన వారుగా ఉంటారు. నాలుగవది మనం చూస్తే వారు దేవుని ఆవరణములలో, మన దేవుని ఆవరణంలో వర్ధిల్లుదురు. నాలుగవది నీతిమంతుల యొక్క అనుభవము వర్ధిల్లే అనుభవం. ఈరోజు కృంగిపోయినంత మాత్రాన రేపు నువ్వు లేవలేవని కాదు. ఈరోజు నువ్వు ఓడిపోయినంత మాత్రాన రేపు గెలవలేవని కాదు. ఈ ఓటమి నీకు రెండంతల గెలిపిస్తుంది. ఈ అవమానం నీకు రెండంతల ఘనతను తీసుకురావటానికే. ఇప్పుడున్న ఈ దుఃఖము రేపు రెండంతల సంతోషాన్ని దేవుడు నీకు ఇవ్వటానికే. ఈ రోజున్న ఈ బలహీనత రేపు రెండంతల బలము నీకు ఇవ్వటానికే. ఇది నాలుగవది, వారు వర్ధిల్లే అనుభవంలో ఉంటారు. ఐదవది మనం చూసినట్లయితే 15వ వచనంలో వారు ముసలితనమందు ఇంకా చిగురు పెట్టుదురు.
ఐదవది, వారు చిగురు పెట్టేవారుగా ఉంటున్నారు. ఎండిపోయాననుకుంటున్నావు, వాడిపోయాననుకుంటున్నావు, మూడు బారిపోయాననుకుంటున్నావేమో. నీ ప్రవర్తనలో, నీ జీవితంలో, నీ విశ్వాసంలో, నీ భక్తిలో, నీ సేవలో, నీ చదువులో, నీ ఉద్యోగంలో మూడు బారిపోయాను అనుకుంటున్న సహోదరి సహోదరుడా, నీకు తెలియకుండానే ఆ చిగురు వస్తుంది. నువ్వు ఒక దినాన మరలా చిగురు పెడతావు. నిన్ను చూసి ఆశ్చర్యపోవటము ఇతరుల వంతవుతుంది. ఇది దేవుడు చెప్పిన మాట. నువ్వు చిగురు పెడతావు. ఇది ఐదవదిగా కనపడుతుంది. ఆరవది చూస్తే సారము కలిగి. ఇది ఆరవది, సారము కలిగి. ఇది నాయన నీలో ఏ సారము లేదు, నీలో ఏమి లేదు అని నువ్వు అనుకుంటున్నావేమో, మనుషులు అనుకుంటున్నారేమో. దేవుడు నిన్ను సారవంతమైన వ్యక్తిగా చేస్తాడు. ఆ సారం అనేది నీకే కాదు, అనేకులకు ఉపయోగపడేటట్లు చేస్తాడు. ఎంతోమంది బలహీనులను దేవుడు సారవంతులుగా చేశాడు. అబ్రహాము విశ్వాస సారం ద్వారా ఎంతమంది విశ్వాసంలోనికి రాగలిగారు. దావీదు యొక్క ఆ యొక్క ఆత్మీయత, ఆ యొక్క భక్తి అనే ఆ యొక్క ధైర్యం అనే సారం ద్వారా ఎంతమంది ఆ ఫిలిష్తీయుల చేతిలోంచి విడిపించబడ్డారు. పౌలనే ఆ యొక్క నమ్మకత్వము, ఆ సువార్త సారం ద్వారా ఎన్ని సంఘాలు కట్టబడ్డాయి. అంతేకాదు, ప్రభువైన యేసు క్రీస్తు ఆయన కలువరి శిలువ రక్త సారము ద్వారా ఎన్ని జీవితాలు మారాయి. దేవుడు నిన్ను కూడా సారంగా చేస్తాడు. నాలో ఏ సారము లేదు, నాలో ఏ తలాంతు లేదు అని నువ్వు అనుకుంటున్నావేమో, నాలో ఏ యోగ్యత లేదు, ఇంకేముంది, అన్నీ పోయాయి అని నువ్వు అనుకుంటున్నావేమో. నీలో ప్రియ సహోదరుడా, ఆ సారము ఎన్నటికీ పోదు. నువ్వు సారం కలిగి ఉంటావు. ఏడవది చివరి మాట, వారు పచ్చగా ఉంటారు. ఈ గొప్ప మాట, మరి పచ్చగా ఉంటావు. ఈరోజు నువ్వు ఎండిపోయినట్టుగా కనబడవచ్చు, మూడు బారినట్టుగా కనపడవచ్చు. ఒక దినాన నిన్ను ఎలా చూసిన వారే పచ్చగా చూసే దినం ఉంటుంది. ఇది దేవుడు నీతిమంతుల అనుభవంలో నీకు అనుగ్రహిస్తాడు. ఇది ఏడవ మాట, నువ్వు పచ్చగా ఉంటావు. ఏడు అనుభవాలతో ప్రభు కొరకే జీవించు. నీతిమంతులకు కలిగే శ్రమలు, నీతిమంతులకు కలిగే శోధనలు, నీతిమంతులకు వచ్చే కష్టాలు, అవమానాలు ఎన్నో నీకు రావచ్చు. అయితే దేవుడు వారి కొరకు రాసిన ఈ 7 అద్భుతమైన అమూల్యమైన ఆశీర్వాదాలు, దీవెనలు దేవుడు నీకు ఇవ్వాలని ఆశపడుతున్నాడు. ఆయన యందు విశ్వాసముంచు, ఆయన కొరకే జీవించు, ఓపికతో కనిపెట్టు. ప్రభువు తప్పనిసరిగా ఈ 7 రకాలైన దీవెనలు నీకు అనుగ్రహిస్తాడు. అలాగివ్వాలని మేము కూడా నీ కొరకు ఉదయకాలం ఇక్కడ సియోనులో ప్రార్థన చేస్తాం.
పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమ కలిగిన ప్రభువా, నమ్మకమైన దేవా, మా ప్రభువును మా రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో ఉదయకాలం మీకు వందనాలు చెల్లిస్తున్నాం. ఈ వాక్యం ద్వారా మాతో మాట్లాడారు. నీ స్వరము ఆన్లైన్ ద్వారా వింటున్న ప్రియులు, ఇక్కడ ఉండి ఆఫ్లైన్ ద్వారా విన్న ప్రియులను బట్టి కూడా వందనాలు. నీతిమంతుల అనుభవం మాకు గుర్తు చేశారు. దానికి పైన ఎంతోమంది భక్తిహీనులున్నారు, చెడు పనులు చేయవారున్నారు, పాపులున్నారు, దేవునికి విరోధులున్నారు. ఇలాంటి ఎంతోమంది ప్రభువా వారు విస్తరించినట్లుగా కనబడినప్పటికీ కూడా వారు ఎంతగానో కృంగిపోయేవారు ప్రభు, ఎంతగానో వారు ప్రభువా తర్వాత పతనమయ్యేవారుగా ఉన్నారు. అయితే మరి 12వ వచనం నీతిమంతుల అనుభవం గురించి మాకు రాస్తూ వచ్చారు. వారి యొక్క 7 అనుభవాలు ఎంత గొప్పవి ప్రభువా. వారు మొవ్వ వేసే అనుభవం దగ్గర నుంచి ఏడవదిగా పచ్చగా నుండే అనుభవం వరకు వారిని మీరు ఫలింపజేసే దేవుడవు. ఈ మాటలు వింటున్న మా ప్రియులు నీతిమంతులుగా ఉంటూ ఎంతో దుఃఖపడుతూ, అవమానపరచబడుతూ, వేదన, హింసలు, శ్రమలు పొందుతున్నారేమో, అవమానాలు పొందుతున్నారేమో ప్రభువా. నిష్కారణంగా ఇంట్లో, ఆఫీసులో, ఉద్యోగంలో, చదువులో, సంఘంలో కూడా ఎంతగానో ప్రభువా నిందలు పొందుతున్నారేమో, హేళన చేయబడుతున్నారేమో ప్రభువా. వారు నీతిమంతులు అని ఇవన్నీ కూడా మరి వారి గురించి చెప్తూ ఉన్నాయి. కాబట్టి వారిని కూడా ప్రభువా ఇలాంటి ఆత్మీయ ఆశీర్వాద అనుభవంలో అనుగ్రహించండి. ఇప్పుడే వారి సమస్యల నుంచి గొప్ప విడుదల దయచేయండి, వారిని స్వస్థపరచండి. ఈ దినమంతా నీ బిడ్డలు పనులు, ప్రయాణాలు, పరీక్షలు సఫలం చేయమని, తోడైండు నడిపించమని ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసం ఈ మాటలు వింటున్న మీ అందరికీ సదాకాలం తోడయుండి నడిపించునుగాక, ఆమేన్. ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో విజయవాడ సియోను నుంచి పరిశుద్ధులందరూ మీకు వందనాలు తెలియచేస్తున్నారు. Praise Lord.